హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి ఆగండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అబ్బా, కొత్త రకాల వంటలు, ఎన్నో కష్టమైన వంటలు కూడా సింపుల్గా చూపిస్తున్నాను కదా, ఎక్కువ మసాలాలు లేకుండా. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క చిన్న లైక్ కొట్టండి అబ్బా. ఇది ఈ ఆకు మీకు ఐడియా ఉందా? మన ప్రీవియస్ వీడియోలో అటిక మామిడాకు పుల్లకూర అని ఉంటుంది, చూసేయండి. ఇంకా ఈ ఈ వీడియోకి వస్తే ఈ రెసిపీ ఏంటంటే, దీంతో ఇప్పుడు ఆకుకూర పప్పు చేస్తున్నాను. ఇది అటిక మామిడాకు అంటారనమాట దీన్ని. దీన్ని తీసుకొని శుభ్రంగా కడిగి, వెంట్రుకలు, గడ్డి, పీచు అలాంటివి ఏం లేకుండా శుభ్రంగా కడిగి ఏరి ఆకుని ఆ విధంగా ఒలిచి పక్కన పెట్టుకోండి మూడు సార్లు కడిగి. ఆకుకూర పప్పు కదా, మరి పప్పు ఉండాలి కదా. కందిపప్పుని ఒక గంట సేపు కనుక నానబెడితే గ్యాస్ ఉండదు, తొందరగా ఉడుకుతుంది, కలిసి వస్తుంది, తినేటప్పుడు కమ్మదనంగా ఉంటుంది. సో పావు కేజీ అంత లేదా ఒక కప్ అంతా, ఒక కప్పు తీసుకోండి. ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా రెండుసార్లు కడిగి గంటన్నర నానబెట్టుకొని కుక్కర్లో వేసుకున్నాను. చిన్న సైజు లేదా మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకున్నాను. ఇది వచ్చి మామిడికాయ అనమాట. నూట యాభై గ్రాముల నుంచి అంటే ఒక నూట ఎనభై గ్రాములు ఉంటుంది ఫ్రెండ్స్. పెద్ద సైజు మామిడికాయ ఒకటి తీసుకొని తోలు తీసేసి పైన శుభ్రంగా సన్న ముక్కలుగా వేసి ఈ విధంగా కనబడుతుందా వీడియోలో చూపించినట్టు ఈ విధంగా సన్న ముక్కలు వేసి తరిగి వేసేసాను. ఇంకా పది పచ్చిమిరపకాయలు తీసుకొని చీలిగ్గా చేశాను అనమాట. ఒక పచ్చిమిరపకాయని రెండు పచ్చిమిరపకాయలుగా చేసి వేసుకున్నాను. మనం కారం కూడా వేసుకుంటాం కాబట్టి పచ్చిమిరపకాయలు చూసి వేసుకోండి. ఇంకా టమోటాలు ఎర్రగా పండినవి అయితే చాలా బాగుంటాయి టేస్టీగా. పండిన టమోటాలు ఒక రెండు వందల గ్రాములు లేదా ఒకటిన్నర కప్ అంతా. అది కూడా లేదంటే పెద్ద సైజు టమోటాలు ఒక రెండు సన్నం తరుగ్గా వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం వచ్చేసి ఒక అర స్పూన్ వరకు కారం వేసుకోండి. పసుపు వచ్చి ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అర స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మామిడికాయలు వేస్తున్నాం, టమోటాలు వేస్తున్నాం కాబట్టి ఒక రెండు అంగుళాల వరకు చింతపండును వేసుకోండి. ఈ విధంగా రెండు అంగుళాలు చిటికెన మధ్యలో ఆ వేలు ఉంటుంది కదండి, ఒక వేలంతా చూసుకొని కొలత వేసుకోండి. ఇవన్నీ వేసాక నూనె కొంచెం వేసుకోండి, ఒక స్పూన్ అంతా వేసి ఒక్కసారి ఇలా చేతితో గట్టిగా ప్రెస్ చేయండి, బాగుంటుందండి. ఇలా ఒకసారి చేసి చూడండి, నిజంగా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు అటిక మామిడాకు ఉంది కదా, ఇది వేసి కుక్కర్లో ఆరు విజిల్స్ పెట్టేయండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆకుకూరలో ఇది కూడా ఒక రకం అనమాట. చిన్నప్పుడైతే పొలాలు ఉండే పని అయితే ఎవరికైనా చూసే ఉంటారు, ఇప్పటికీ ఉంటుందండి. పొలాల గన్యాల మీద దొరకడం, ఇంటి వెనకాల పెరట్లో అదే పెరుగుతుంది, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి ఈ ఆకుకూర. ఉడికిన తర్వాత శుభ్రంగా మెదిపి పక్కన పెట్టేసుకోండి. తిరగమాత కోసం పొయ్యి మీద బండలు పెట్టి నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోండి నూనె. అంటే ఆకుకూర కదండి, కొంచెం నూనె పడుతుంది, అయినా కనిపించదు. నాలుగు టేబుల్ స్పూన్ల నూనె, అర స్పూను తిరగమాత గింజలు, అదేనండి ఆవాలు, తర్వాత మూడు ఎండుమిరపకాయలు, ఒక మీడియం సైజు సన్నని ఉల్లిపాయ తరుగు, పిడికడంత కరివేపాకు ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ ఎర్రగా కోపని వేయించి, ఈ నీళ్ళు వచ్చేసి పప్పు ఉడికిచ్చగా వచ్చిన నీళ్ళు ఇవి ఒక తెల్లు రాగానే ఈ ఆకుకూర పప్పులో వేసేసి బాగా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు మరిగించండి. చాలా బాగుంటుంది తినేటప్పుడు. సాయంత్రం అయితే కూడా సద్ది పడకుండా స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. కొన్ని కూరలు సాయంత్రానికి స్మెల్ వస్తాయి కదా, కొంచెం ఎక్కువసేపు మరిగిస్తే రావు, చాలా బాగుంటుందన్నమాట. ఇదిగోండి పది నిమిషాల తర్వాత మరిగించాను. నిజంగానండి వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆహా స్వర్గమేనండి. మంచి భోజనమే కదా, మంచి ఆరోగ్యానికి సూచన. కమ్మటి భోజనానికి కమ్మటి కూర. ఆకుకూర పప్పు ఈ స్టైల్లో చేసుకోండి, ఈ ఆకుకూరతో అదిరిపోతుంది రుచి. మరి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి అబ్బా, మర్చిపోకుండా.